కర్రతో చితక్కొట్టి ఆపై ఉరివేసి, అమ్మో, కర్రతో చితగొట్టిరట, ఆ తర్వాత ఉరివేసిరట. నడి రోడ్డుపై భర్తను హత్య చేసిన భార్య. మద్యానికి బానిసై తీవ్రంగా వేధిస్తున్నందుకే ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో ఘటన. వీడియో వైరల్ కావడంతో తీవ్ర సంచలనం. మొత్తానికి కర్రతోని చితగ్గొట్టిరట, ఆ పైన ఉరేసి చంపినరట. భర్త బాగా మద్యానికి బానిసైపోయి మహిళను హింసించడంతోనే ఈ ఘటన ఈ సంఘటన జరిగిందట. ఇక మద్యానికి బానిసైన భర్త వేధింపులకు ఆ మహిళ మొత్తానికి విసిగిపోయింది. పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీలు జరి జరిగిన భర్త ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో తానే తుది తీర్పు ఇచ్చింది. ఇక భర్తను కర్రతో చితక్కొట్టి ఆపై నడి రోడ్డుపై ఉరివేసి చంపేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఈ ఘటన తీవ్ర సంచలనం సృష్టించింది. ఇక కేసు వివరాల ప్రకారం ఏపీలోని బాపట్ల జిల్లా అడవుల దీవి ఠాణా పరిధిలోని మొత్తానికి కొత్త పాలేటి పాలేనికి చెందినటువంటి అరుణతో గోకర్ణ మఠం గ్రామానికి చెందిన అమరేంద్ర బాబుకు ఇక పదేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇక అమరేంద్ర మద్యానికి బానిసై సైతం బానిసై నిత్యం భార్య అరుణను వేధింపులకు గురి చేసేవాడు. ఈ క్రమంలో కుటుంబ పెద్దల సమక్షంలో కూడా చాలాసార్లు పంచాయతీ పెట్టిరట. ఆయన వినలేదట. ఆ మూ ఆ మూర్ఖుడు వినకపోయేసరికల్లా ఆమెనే నేనే తీసుకుంటా, ఇక ఎవరితోని ఎవరు సహాయం వద్దు, ఈడు పంచాయతీ చెప్తే ఈనడు, పెద్ద మనుషులు చెప్పినా ఈనడు అని నడి రోడ్డు మీద కర్రతోని చితకబాది చితకబాది చివరికి ఉరేసి చంపి పారేసిందట. ఇది ఆ వీడియో మొత్తం వైరల్ అయిపోతున్నటువంటి అంశం.